అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేస్తే కనుక మీకు అందరికీ కూడా మనకి ఒక డబ్బులు అనేది రావడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, ఇప్పటివరకు డబ్బులు జమ కానటువంటి వారి పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మీరు చాలామంది ఏంటంటే ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు విడుదలైనా కానీ అకౌంట్లోకి జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇంకా డబ్బులు రానటువంటి వారి పరిస్థితి ఏంటి, వారు ఏం చేస్తే మనకు ఈ డబ్బులు విడుదలవుతాయనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందనమాట. మరి రైతులంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులను వేసేందుకు సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు ఆల్రెడీ వేసినా కానీ ఇంకా జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి రైతులకు ఎందుకు డబ్బులు జమ కాలేదు ఏంటనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం వెల్లడిస్తూ దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రైతులంతా కూడా ఈ విధంగా ఈ డబ్బులు ఎందుకు పడలేదని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారికి అర్జీ పెట్టుకోమని చెప్పేసి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అర్జీ పెట్టుకోమని చెప్పేసి వారికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా రైతులు చాలామంది అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారు. మరి గ్రీవెన్స్ ఎవరైతే రైజ్ చేశారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా మనకు డబ్బులను విడుదల చేసి వారికి వేస్తూ ఉందన్నమాట డబ్బులు. రాష్ట్ర ప్రభుత్వం 5000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఒక 2000 రూపాయలనిచ్చి మొత్తం కూడా 7000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఇట్లా డబ్బులు జమ అవుతున్నా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి దానికి కనుక మనం కారణాలు చూస్తే వివిధ కారణాలు అయితే ఉన్నాయి. అంటే చిన్న చిన్న కారణాలే. ఈ చిన్న చిన్న కారణాల వల్ల ఏమవుతుందంటే డబ్బులు పడకుండా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం మరొక అప్డేట్ తీసుకొస్తూ ఎవరైతే ఇప్పటికే డబ్బులు పడలేదని చెప్పేసి మనకు అందరూ కూడా ఈ యొక్క డబ్బులకు సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే అర్జీ అనేది పెట్టుకోమని చెప్పడం జరిగింది. మరి అర్జీ అనేది పెట్టుకోవడం జరిగింది చాలామంది. మరి అర్జీ ఎవరైతే పెట్టుకున్నారో ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి డబ్బులు అనేది వేస్తూ ఉందన్నమాట. అంటే ఎవరెవరైతే అర్జీ పెట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అనేది వేస్తూ ఉంది. మరి డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఒకసారి చెక్ చేసుకోండి అర్జీ పెట్టిన వాళ్ళంతా కూడా. మరి ఇంకా ఎవరైనా సరే అర్జీ పెట్టడమే కాకుండా మరే ఇంకా ఏదైనా సరే అర్జీ పెట్టుకోకుండా ఉన్నా మరి డబ్బులు పడలేదు కదా మనకి ఇంకా డబ్బులు పడవలే అని చెప్పి అనుకోవద్దు. ఖచ్చితంగా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. గ్రీవెన్స్ అనేది కనుక మీరు రైజ్ చేస్తే మీకు తప్పనిసరిగా 100% మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా గ్రీవెన్స్ పెట్టుకోకుండా ఉంటే గ్రీవెన్స్ పెట్టుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇప్పటికే ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఒకసారి ఈ విధంగా చేసుకుని ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచిస్తూ ఉన్నాయి. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా కంప్లీట్ చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇస్తూ ఉన్నాయి. మీకు దానికి సంబంధించి డబ్బులను కూడా వేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి, మరి డబ్బులు పడకుండా ఉంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీరు కంప్లీట్గా తెలుసుకోండి. మీకు డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. జమ చేస్తాం పెండింగ్ రైతులందరికీ కూడా, ఎవరికి కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదని చెప్పేసి ఆల్రెడీ మనకు చెప్పేసింది. మరి ఎవ్వరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మీకు డబ్బులు అయితే 100% జమ అయిపోతాయి. మరి పెండింగ్ అంటే ఎవరికీ ఉండదు. మరి ఒకసారి పెండింగ్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి, ఏ కారణం చేత పెండింగ్ పడింది ఏంటనేది. మరి అది కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది వచ్చేస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి, అర్హుల జాబితాలో చెక్ చేసుకోండి. ఇంకా డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఇలా చేయండి, డబ్బులను అయితే తీసుకోండి.
ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి.